సిరిసిల్ల జిల్లా ప్రాంత ప్రజలకు శుభవార్త. హెల్పింగ్ హార్ట్స్ వెల్ఫేర్ సొసైటీ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యం లోపల తేదీ 3 గురువారం రోజున కర్రసాము ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు ప్రతిరోజు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం నడుస్తూ ఉంది. కాబట్టి ఆసక్తి కలిగినటువంటి బాలికలు 12 సంవత్సరాల నుండి 25 సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా పేరు నమోదు చేసుకొని ఈ శిక్షణ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. హెల్పింగ్ హార్ట్స్ స్వచ్ఛంద సంస్థ గత 10 సంవత్సరాలుగా వివిధ రంగాల లోపల కృషి చేస్తున్నటువంటి వ్యక్తులందరినీ గుర్తిస్తూ మరి ఎవరైతే పేదరికంతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగానే సెల్ఫ్ డిఫెన్స్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని నర్సింగ్ కాలేజ్ విద్యార్థులకు 2 నెలల శిక్షణ.